నమస్తే అండి. నేను ఇప్పుడు సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి లెనిన్ శారీస్ చూపిస్తున్నాను. ఇది ఒక మంచి డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైను, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఈ శారీస్ ఏవైనా కూడా కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇదివరకు ఇవన్నీ మనం 400, 450 రూపాయలకి అమ్మిన చీరలే. ఇప్పుడు ఆఫర్లో 300 రూపాయలకే ఇస్తున్నాను. ఇదో చీర. ఈ డిజైన్ పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఈ డిజైన్ పళ్ళు బ్లౌజు రావు. నేను వేరే బ్లౌజ్ ఏదైనా సెట్ చేసి పంపిస్తాను. ఇదో కలరు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది శారీ పళ్ళు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు నా ఫోన్ నంబర్స్ చెప్తాను. 7842854699. ఇది నా PhonePe number, Google Pay number కూడాను. ఆల్టర్నేట్గా ఇంకో నంబర్ చెప్తాను, 9182593689. ఈ రెండిటికి మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు కావాల్సినవి నచ్చినవి నాకు స్క్రీన్ షాట్ పెడితే మీకు పంపిస్తాను. ఇది ఒక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద కంచి బార్డరు. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది సెల్ఫ్ ప్రింట్ లాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా, పళ్ళు పర్టిక్యులర్గా ఏమి ఉండదు, అంతా ఒకటే డిజైన్లో వచ్చేసింది. ఇదో చీర. ఇది రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఐరన్ అవసరం లేదు, గంజి అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది.
ఇదొక డిజైను. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. పళ్ళుకి ప్రత్యేకంగా ఏం లేదు, ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక మంచి కలరు, ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి ప్రత్యేకించి పళ్ళు అంటూ ఏం లేదు, ఇలా వచ్చింది. నేను మంచి బ్లౌజ్ని సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఇది బ్లౌజ్. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో కాంబినేషను ఇలా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజు రాదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఇందులో చాలా కలర్స్ మనం అమ్మాము. ఇప్పుడు కేవలం ఈ ఒక్క కలర్ మాత్రమే ఉంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్గా వస్తుంది. హ్యాండ్స్కి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. చీర చాలా బాగుంది, కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. సిల్వర్ బార్డర్లో ఇచ్చాడు ఈ చీర. ఇది పళ్ళు. బ్లౌజ్ నేను వేరే సెట్ చేసి ఇస్తాను. ఇది కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది శారీ, లెనిన్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు రాదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డర్.
ఇది సెల్ఫ్ ప్రింట్లో వచ్చిన శారీ, చాలా మంచి కలర్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ ప్రింట్లో వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి కాంబినేషను, చాలా చక్కని చీర, మంచి డిజైన్. ఇదో చీర పోచంపల్లి ప్రింట్లో వచ్చిన చీర ఇది. ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చీరంతా చిన్న ప్రింట్లో పోచంపల్లి ప్రింట్లో వచ్చింది. దీనికి పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వేరే వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది షార్ట్ పళ్ళు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ మనకి లాట్లో వచ్చిన శారీస్. ఇది కూడా సెల్ఫ్ ప్రింట్లో వచ్చిన శారీ, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవి ఆఫీస్ వేర్గా బాగుంటాయి, డైలీ వేర్గా బాగుంటాయి, ఎలా అయినా కట్టుకోవచ్చు. జీరో మెయింటెనెన్స్ శారీస్. ఇది ఒక డిజైను, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఈ చీర పళ్ళు ఇలా వస్తుంది. ఇది చీర డిజైను, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషను, ఇలా వస్తుంది. కింద పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు. చీర డిజైన్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీంట్లో పళ్ళు బ్లౌజు రాదు, నేను వేరే బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇది చాలా మంచి కలర్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చీర కలరు డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. షార్ట్ పళ్ళు ఇచ్చాడు, ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డబుల్ కలర్లో ఇచ్చాడు, హాఫ్ అండ్ హాఫ్ శారీ. చీర అంతా కూడా జరీ బూటీ వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ చీరకి పళ్ళు రాదు, బ్లౌజ్ వస్తుంది. ఇదో చీర. ఇందుట్లో ఇంకొన్ని డిజైన్స్ ఇంతకుముందు మనం చూసాము, ముందు వచ్చిన వీడియోస్లో చూసాము. ఈ కలర్ కూడా బాగుంది. ఇది శారీ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ప్రింట్లో వచ్చింది, జిగ్జాగ్ ప్రింట్లో వచ్చింది, ఇలా ఉంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషను, ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. చాలా చాలా లైట్ వెయిట్ శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది చీర, ఈ కాంబినేషన్లో వస్తుంది. సాటిన్ బార్డర్ ఇచ్చాడు, మంచి ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చాడు శారీ. ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇదో చీర. ఇది మంచి ఆహ్లాదకరమైన కలర్. ఈ కలర్ చాలా బాగుంటుంది. జామెట్రికల్ డిజైన్లో ఇచ్చాడు ఈ చీర. ఇలా వస్తుంది. దీనికి పళ్ళు రాదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఈ గోల్డ్ కలర్లో వస్తుంది దీని బ్లౌజ్. ఇది కూడా ఒక మంచి చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా. మంచి స్కై బ్లూ కలర్ శారీ. దీనికి ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఇందులో ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నేను ఇప్పుడు నా ఫోన్ నంబర్ ఇంకొకసారి చెప్తాను. 7842854699. ఇదే నా ఫోన్ నంబరు, ఇదే నా PhonePe number, Google Pay number కూడాను. ఆల్టర్నేట్గా ఇంకో నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 9182593689. ఈ రెండు నంబర్లకి మీరు మెసేజ్ చేయొచ్చు, కాల్స్ చేయొద్దండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా ఇవి కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.